Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీ అందరికీ మంచి స్టార్టర్ చెప్పేద్దాం అనుకుంటున్నానండి. అదేనండి Mushroom Sholay. చాలా ఈజీ వేలో మన ఇంట్లోనే ఈజీగా ఒక మంచి స్టార్టర్ చేసేస్తే అదిరిపోతుంది కదా. అది ఎలా చేయాలో ఏంటో నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరు మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేసేయాలి. మరి దీనికోసం నేను ఒక 2 టేబుల్ స్పూన్ హంగ్ కర్డ్ని తీసుకుంటున్నాను. మీరు పెరుగు నుంచి వాటర్ని వేరు చేసేస్తే సరిపోతుందండి. హంగ్ కర్డ్ అనేది రెడీ అయిపోతుంది. అందులోనే నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అందులో 1 టేబుల్ స్పూన్ మస్టర్డ్ ఆయిల్, అదేనండి ఆవాల నూనె కూడా యాడ్ చేసుకుంటాం. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపి పక్కన పెట్టుకుంటాం. ఈ లోపే నేను ఒక మష్రూమ్స్ ఒక ప్యాకెట్ 200 గ్రామ్స్ తీసుకుంటున్నాను. దాని నుంచి ఇప్పుడు మీకు చూపించాను కదా, మనం వెనకాతలు ఉన్న బఠానీ నీట్గా తీసేసుకొని మొత్తం అంతా వాటిని వేడి నీటిలోని ఒక 2 to 3 minutes బాగా కుక్ చేసుకొని ఫిల్టర్ చేసుకుంటాం. ఆ తర్వాత నేను స్టఫింగ్ కోసము ఒక 3-4 పన్నీర్ ముక్కల్ని ఇలాగ గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. చూసారా, ఇందులోనే నేను కొంచెంగా మొజెలా చీజ్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. చీజ్ చాలా కొంచెంగానే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే చిల్లీ ఫ్లేక్స్, అలాగే seasoning peri peri seasoning 1 tablespoon, 1 tablespoon ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఆ తర్వాత మనము ఏదైతే మష్రూమ్స్ని కుక్ చేసామో ఆ మష్రూమ్స్లోని ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. స్టఫింగ్ అనేది అలాగా ప్రెస్ చేస్తూ పెడితే పూర్తిగా పడుతుంది అనమాట. మొత్తం అన్ని మష్రూమ్స్ని మనం ఇలానే స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం. మొత్తం అన్ని మష్రూమ్స్ పక్కన పెట్టుకున్న తర్వాత సేమ్ సైజు ఉన్న మష్రూమ్స్ని రెండింటిని జాయిన్ చేయాలి. ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఒక మష్రూమ్ తీసుకొని అలాగే సేమ్గా ఉన్న ఇంకొక సైజ్ తీసుకొని ఇలా జాయిన్ చేసుకొని దానికి నేను ముందుగానే పెట్టుకున్న పెరుగు మసాలా ఉంది కదండి, దాన్ని మొత్తానిగా దీంట్లో అప్లై చేసుకుంటూ మొత్తం అంతా బాగా కోటింగ్ పట్టేటట్లు పూర్తిగా ఆల్ సైడ్స్ తిప్పుకొని కోటింగ్ పట్టిన తర్వాత దీన్ని మన బార్బిక్యూ చేసే స్టిక్స్ ఉంటాయి కదా, దానికి యాడ్ చేసుకుంటాం. ఇలాగే మొత్తం మష్రూమ్స్ అన్నీ మనం ప్రిపేర్ చేసుకుంటాం. నేను ప్రిపేర్ చేసుకుని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత డైరెక్ట్గా స్టవ్ మీదే నేను ఒకసారి అటు ఇటు వేపుకున్నానండి. చూడండి చాలా బాగుంటుంది, ఈ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మనం వేపినప్పుడు వచ్చే స్మెల్ చాలా అంటే చాలా బాగుంటుంది. అది రెండు సైడ్లు మనం బాగా ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకుంటాం. ఆ తర్వాత ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ బటర్ని యాడ్ చేసుకుంటాం. బటర్ బాగా కరిగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ బార్బిక్యూ చేసుకున్న స్టిక్స్ ఉన్నాయి కదా మష్రూమ్స్, దాన్ని మనము ఒక్కొక్కటిగా విడదీసి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకుంటాం. రెండు సైడ్లు కుక్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మన ఇంట్లోనే ఈజీగా Mushroom Sholay రెడీ. నా వీడియోకి నచ్చినట్లు లైక్ అండ్ షేర్ అండ్ subscribe చేయండి. Thank you so much.